హరే కృష్ణ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే పవిత్ర స్థలం మంగళగిరి సమీపంలో ఉన్న హరే కృష్ణ దేవాలయం గురించి. మన ఆంధ్రప్రదేశ్ హృదయంలో అందంగా వెలసిన ఈ దేవాలయం హరే కృష్ణ చైతన్యాన్ని ప్రతి భక్తుని మనసులోకి తీసుకువెళ్తుంది. మంగళగిరి పుణ్యక్షేత్రం గురించిన ప్రతిష్ట మనందరికీ తెలిసిందే. అక్కడి పానకాల నరసింహస్వామి మాదిరిగానే సమీపంలో ఉన్న ఈ రాధాకృష్ణుల దేవాలయం కూడా ఆధ్యాత్మిక ఆనందాన్ని పంచే క్షేత్రంగా నిలుస్తుంది. ఇక్కడ విరాజిల్లే శ్రీ రాధాకృష్ణ విగ్రహాలు మనసును మంత్రముగ్ధుల్ని చేస్తాయి. రాధాదేవి ప్రేమ, కృష్ణుని కరుణ రెండూ కలిసి భక్తుల మనసుల్లో భక్తిభావాన్ని నింపుతాయి. రాధాకృష్ణుల సంబంధం ఇది, అది పుష్టి మార్గానికి ఆదర్శం. రాధ అనేది భక్తి, కృష్ణుడు పరమాత్మ. ఈ భక్తి భగవంతుల సంబంధమే మనిషి జీవితాన్ని పరిపూర్ణం చేస్తుందనే సందేశాన్ని ఈ దేవాలయం మనకు. ఇక్కడి ప్రశాంత వాతావరణం, పచ్చని ప్రకృతి మరియు కృష్ణనామంతో నిండిపోయిన గాలికి మనం దూరంగా ఉండలేం. ఒకసారి ఈ దేవాలయాన్ని దర్శించండి, మీ హృదయం నిండిపోయేలా ఉంటుంది. కృష్ణుడి మురళీనాదం వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది. రాధామాధవుల కరుణా దృష్టి మనలో భక్తి దీపం వెలిగిస్తుంది. రాధాకృష్ణ భక్తి అంటే ప్రేమ, సేవ, సమర్పణ. మనం కూడా మన జీవితాల్లో ఈ విలువలను పెంచుకుంటే మన హృదయం గోకులంలా మారుతుంది. ప్రతిరోజు కృష్ణనామం జపిస్తూ, పరస్పరం ప్రేమిస్తూ జీవిస్తే అదే నిజమైన భక్తి. కేవలం పూజలు, దైవాలంకరణలు మాత్రమే కాదు, ఇక్కడి సాంస్కృతిక కార్యక్రమాలు, భగవద్గీత శిక్షణలు, నిత్యాన్నదానం వంటి సేవా కార్యక్రమాలు కూడా మనసును కదిలిస్తాయి. రాధాకృష్ణ ప్రేమను నేర్పే ఈ మందిరం భక్తి పాఠశాలగా నిలుస్తుంది. కృష్ణుని చేరే మార్గం ప్రేమ, రాధమ్మ చూపే దారి కరుణ. అదే మన రాధాకృష్ణుల సందేశం. మనలో మనమున్న ప్రేమను ఇతరులతో పంచుకోవాలి. మనలో ఉన్న కరుణతో సేవ చేయాలి. అప్పుడు మన మనసులే గోకులమవుతాయి.
అందుకే ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ జీవితాల్లోని కష్టాలను కృష్ణ పాదాలకు అర్పించి తిరిగి ఆనందంతో వెళ్తున్నారు. ఈ దేవాలయం మనకు చెబుతుంది ఏమిటంటే, అంతరంగంలో కృష్ణుడు ఉంటే బాహ్య ప్రపంచంలోనూ శాంతి ప్రసరిస్తుంది. మీరు ఒకసారి ఈ ఆధ్యాత్మిక పరిసరాలను అనుభవించండి. రాధాకృష్ణుల ప్రేమతత్వం మీ జీవితాన్ని మార్చేస్తుంది. హరే కృష్ణ. జై శ్రీ రాధే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.